హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు సండే కదా అని పెన్నా నది ఒడ్డుకు వచ్చాము, క్లైమేట్ ఎంజాయ్ చేద్దామని. చూస్తే ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు, ఆడవారు ఉన్నారు, మగవారు, పిల్లలు అందరూ వచ్చి క్లైమేట్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సన్సెట్ కదా, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి, పాములు రెండు ఉన్నాయి, చేపలు పట్టుకుంటున్నాయి. ఇక్కడ ఇవి చేపలను వేటాడి తింటున్నాయి. ఈ పాములు చూసి కూడా జనాలు ఏం భయపడట్లేదు కొంచెం కూడా. వాటి పని అవి చూసుకుంటున్నాయి, జనాల పని జనాలు చూసుకుంటున్నారు. ఇక్కడ సుడిగుండం చూడండి ఎంత భయంకరంగా ఉందో. సుడిగుండాలు చాలా ప్రమాదకరం అండి, వాటిలో పడితే ఖచ్చితంగా ప్రాణాలు పోతాయి. అందరూ బా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఫ్లోటింగ్ చూడండి, వాటర్ ఫ్లోటింగ్ ఎంత స్పీడ్గా ఉందో ప్రవాహం. ఈ బ్రిడ్జి హాఫ్ కట్టి ఉన్నారు. ఇక్కడ ఒక పైప్ లైన్ కూడా ఉంది. ఎవరు కొద్ది వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు. చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, నీళ్ళ కింద రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళు ఉండడం వల్ల మనం ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాము. నీటి అడుగులో నిదానంగా నడవాల్సి వస్తుంది. చూడండి, క్లైమేట్ అయితే అద్భుతంగా ఉంది. హాయ్, ఇప్పుడు నేను నిలబడి ఉన్నది రోడ్డు అండి. ప్రొద్దుటూరు నుండి ధర్మల్కి వెళ్ళే రోడ్డు అది. ఆ రోడ్డు మీద నుంచి, రోడ్డు పైనుంచి వాటర్ ఫ్లోటింగ్ అవుతున్నాయి. ఈ వాటర్ ఫ్లోటింగ్కి ధర్మల్ రోడ్డు మొత్తం కొట్టుకొని పోయింది. ఇటువైపు నుంచి వాహనాలు వెళ్ళడానికి పాసిబిలిటీ లేదు. కాబట్టి ఎవరైనా ఈ మార్గం నుండి ప్రయాణం చేయదలుచుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే బెటర్ అండి. ఈ మార్గం కాకుండా వేరే మార్గం ద్వారా ప్రయాణం చేయడం చాలా బెటరు. ఎందుకంటే ఈ మార్గం నుండి ఈ వాటర్ అనేది దాదాపు వన్ మంత్ వరకు తగ్గే పరిస్థితి లేదు. వాటర్ ఫ్లోటింగ్ రోజు రోజుకి ఎక్కువ అవుతూనే ఉంది. కాబట్టి ప్లీజ్ అవాయిడ్ this way. Proddatur నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, పోయేవాళ్ళు కావచ్చు, ధర్మల్ ప్రొద్దుటూరు రూట్ అనేది ఇప్పట్లో వన్ మంత్ వరకు కూడా ఇంకా ఫ్లోటింగ్ ఉండే ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఈ మార్గాన్ని ఈ వన్ మంత్ వరకు అవాయిడ్ చేస్తే చాలా బెటర్. చూడండి, వాటర్ ఫ్లోటింగ్ అద్భుతంగా ఉంది. అసలు క్లైమేట్, సన్సెట్ చూడండి, ఏదో ఊటీలో ఉన్నంత ఫీల్ అవుతుంది ఇక్కడ. క్లైమేట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అందరూ సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నారు. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు, ఏదో విహారయాత్రకు వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు అందరు కూడా. అంటే క్లైమేట్ కూడా అలానే ఉందనుకోండి.